Hi friends, welcome to our channel BADULA'S KITCHEN and vlogs. ఈరోజు అన్నం మిగిలినప్పుడు తాలింపు పెట్టుకోవడం చూద్దాం. టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి తయారు చేసుకునే విధానం చూద్దాం. ఇలా పప్పులు ఎక్కువ వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి చూద్దాం తాలింపు రైస్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మిగిలిన అన్నంతో తాలింపు వేసుకుందాం. ముందుగా ఒక బొగన పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ హీట్ కాగానే పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొంచెం ఫ్రై కాగానే మినపప్పు వేసుకోవాలి. పల్లీలు ముందుగానే వేసుకుంటే మంచిగా ఫ్రై అయిపోతుంది, క్రిస్పీగా వస్తుంది పల్లీలు తినేటప్పుడు. కొద్దిగా జీలకర్ర ఆవాలు, చిన్నగా చించుకున్న ఎండుమిర్చి, ఎండుమిర్చి ఇలా ఫ్రై కాగానే పచ్చిమిర్చి, కరివేపాకు, చిన్న ఆనియన్ కొంచెమే వేసుకోవాలి కట్ చేసి. చిన్న ఆనియన్ చూసి కట్ చేసి వేసుకోవాలి. అన్నీ వేగిపోయినాయి కదా, ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేగిపోయింది కదా, చిటికెడు పసుపు వేసి ముద్దలు లేకుండా అన్నం మంచిగా పొడి పొడిగా తీసుకొని ఈ అన్నం అందులో వేసుకోవాలి. రైస్కి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. అన్నం కలుపుకున్న తర్వాత కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి, కొద్దిగానే వేసుకోవాలి. రైస్ అయితే రెడీ అయిపోయింది. కొద్దిసేపు సిమ్లో పెట్టుకొని వెయిట్ చేసుకుంటే సరిపోతుంది. రైస్ అయితే వేడిగా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం.